ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. కర్కాటక రాశివారు ఒక్క క్షణం ఆలోచించండి. గత కొంతకాలంగా మీ జీవితం ఎందుకిలా మారిపోయింది అనే ప్రశ్న మీ మనసులో ఎప్పుడైనా వచ్చిందా? ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడం, నమ్మినవాళ్లే మోసం చేసినట్టుగా అనిపించడం, ఎవరికీ చెప్పలేని బాధను ఒంటరిగా భరించడం, ఇవన్నీ మీ జీవితంలో జరిగాయా అని మీకే మీరే అడిగారా? మీరనుకుంటున్నట్టు ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగినవి కావు. ఇవి మీ బలహీనత వల్ల వచ్చినవి కూడా కాదు. కర్కాటక రాశి జీవితంలో పూర్వజన్మ కర్మలను బయటకు తీసుకొచ్చిన కాలం ఇది. అందుకే మీకు తెలియకుండా రహస్య శత్రువులు, కుట్రలు, మోసాలు, అవమానాలు ఎదురయ్యాయి. ఇది మీ తప్పు కాదు. ఎందుకంటే ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చిన కొన్ని వ్యక్తులు సహాయం చేసేవారిలా కనిపించినా వారి వెనుక ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. ఎవరు నిజంగా మీ వాళ్ళు, ఎవరు కేవలం అవసరం కోసం దగ్గరయ్యారో ఈ కాలంలో స్పష్టంగా తెలిసింది. కాని అప్పట్లో మీకదర్థం కాలేదు. అందుకే బాధ ఎక్కువైంది. ఈ అనుభవాలే ఇప్పుడు మిమ్మల్ని లోపల్నుంచి బలంగా తయారుచేశాయి. కాని ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఉంది. ఈ కష్టాల దశ ఇప్పుడు నెమ్మదిగా ముగియబోతోంది. మీరు అనుకున్న దానికంటే ముందే అదృష్టం మీవైపు తిరగడం మొదలైంది. మీ జీవితంలో నిజంకాని బంధాలు విడిపోతున్నాయి. నిజమైన సహాయం చేసే వ్యక్తులు నెమ్మదిగా దగ్గరవుతున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహాల మార్పు ఇచ్చే ఫలితం. ఇప్పుడు ప్రశ్నేంటంటే, ఎవరు మీ రహస్య శత్రువులు? వారెందుకు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారు? వారి పేర్లలో మొదటి అక్షరం ఏది? ఇవన్నీ మీరీ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అలాగే ఈ సమయంలో మీ కెరీర్, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యార్థులకు, వ్యాపారస్థులకు, వివాహితుల కుటుంబ జీవితం ఎలా మారబోతోంది? రెండు వేల ఇరవై ఆరు నుంచి కర్కాటక రాశి జీవితంలో ఎలాంటి పెద్ద మార్పులు రాబోతున్నాయి? ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే మీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన సంఘటనలకు అర్థం దొరుకుతుంది. ఇది కేవలం భవిష్యత్వాణి కాదు. ఇది మీ జీవితంలో జరిగిన విషయాల వెనుక ఉన్న సత్యం. మీ కష్టాలకు కారణమేమిటి? మీకు ఇక ముందు ఏం జరగబోతోందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవం పేరును లేదా ఓం నమశివాయ అని కామెంట్ బాక్సులో భక్తితో రాయండి. ఆ పరమేశ్వరుని నామస్మరణ ప్రభావం వల్ల రాబోయే కొత్త సంవత్సరంలో మీకు సకల కార్యాలలో విజయం చేకూరుతుంది. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి వారికి మానసికంగా, భావోద్వేగంగా, పరిస్థితుల పరంగా ఎన్నో పరీక్షలను తీసుకువచ్చింది అనే మాటను ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే పంచమస్థానం అనేది మన బుద్ధి, ఆలోచనాశక్తి, నిర్ణయ సామర్థ్యం, సంతానం, ప్రేమ, సృజనాత్మకత, మనస్సుకు సంతోషమిచ్చే అంశాలకు సంబంధించిన స్థానం.
అలాంటి స్థానం మీద కేతువు వంటి విరక్తి, మోక్ష, గతజన్మ కర్మలను బయటకు తీసుకొచ్చే గ్రహం ఉండటం వల్ల కర్కాటక రాశివారు అనుభవించిన పరిస్థితులు సాధారణంగా ఉండవు. గతంలో తాము చేసిన నిర్ణయాలు, నమ్మిన వ్యక్తులు, పెట్టుకున్న ఆశలు ఒక్కసారిగా అర్థంలేనివిగా మారిన అనుభవం చాలామందికి కలిగే ఉంటుంది. ముఖ్యంగా నేను ఎక్కడ తప్పు చేశాను అనే ప్రశ్న మళ్లీ మళ్లీ మనసులో తిరుగుతూ ఉండే కాలం ఇది. ఈ కేతు ప్రభావం వల్ల కర్కాటక రాశివారు గతంలో ఎంతో ఇష్టంగా చేసిన పనుల పట్ల కూడా ఆసక్తి తగ్గిపోవడం, చదువు లేదా ఉద్యోగంలో ఒక రకమైన అలసట, నిరుత్సాహం రావడం జరిగింది. బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలే అయినా అవి ఫలించకపోవడం, చివరి నిమిషంలో పరిస్థితులు మారిపోవడం వల్ల తీవ్ర నిరాశను ఎదుర్కొన్నవారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ప్రేమ సంబంధాల్లో లేదా సంతానానికి సంబంధించిన విషయాల్లో అనుకోని ఆందోళనలు, మనస్సు కలచివేసే సంఘటనలు చోటు చేసుకున్నాయి. కొందరికి పిల్లల విషయంలో ఆరోగ్యపరమైన ఆందోళనలు, మరికొందరికి పిల్లల ప్రవర్తన వల్ల మనస్సుకు బాధ కలిగే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ కాలంలో మాటకు మనస్సుకు మధ్య అంతరం పెరిగి నేను చెప్పింది ఎవరికీ అర్థం కావడం లేదు అనే భావన బలంగా ఏర్పడింది. కేతువు మన బుద్ధిని చాలా సూక్ష్మంగా మారుస్తుంది. ఒకవైపు తీవ్రమైన లోతైన ఆలోచనలు, ఆధ్యాత్మికత, జీవితం అర్థం ఏమిటి అనే ప్రశ్నలు మనసులోకి వస్తాయి. మరోవైపు ప్రాక్టికల్ జీవితంలో అవసరమైన చురుకుదనం, స్పష్టత కొంత తగ్గిపోతుంది. అందుకే ఈ కాలంలో కర్కాటక రాశివారు తీసుకున్న కొన్ని నిర్ణయాల తరువాత ఇలా ఎందుకు చేశాను అనే పశ్చాత్తాపాన్ని తీసుకువచ్చాయి. ముఖ్యంగా పెట్టుబడులు, స్పెక్యులేషన్, లాటరీలు, షేర్లు వంటి విషయాల్లో నష్టాలు ఎదుర్కొన్నవారు కూడా ఉన్నారు. ఇది కేతువు సహజ ప్రభావమే. ఎందుకంటే కేతువు భౌతిక లాభాల కంటే ఆత్మిక పాఠాలపై ఎక్కువ దృష్టి పెడుతుంది. ఇక ప్రేమ జీవితం విషయానికొస్తే పంచమస్థాన కేతువు వల్ల అనేక మందికి విరహం, దూరం, అర్థంకాని మౌనం అనుభవంలోకి వచ్చింది. ఒకప్పుడు ఎంతో దగ్గరగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా దూరమైపోవడం, మాట్లాడినా మనస్సు కలవకపోవడం, మాటల్లో వేడి తగ్గిపోవడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినది కాదు, కాని కేతువు ప్రభావం వల్ల భావోద్వేగాలను వ్యక్తపరిచే శక్తి తగ్గిపోవడం కారణం. ప్రేమలో ఉన్నవారికి ఈ కాలం ఒక పెద్ద పరీక్షలా మారింది. నిజమైన బంధమైతే ఈ పరీక్షను దాటుతుంది. కేవలం ఆకర్షణ లేదా అలవాటు మీద ఆధారపడ్డ బంధమైతే ఈ సమయంలో విడిపోవడం జరిగింది. చదువుతున్న విద్యార్థులకు కూడా ఈ కేతు ప్రభావం తీవ్రంగా పనిచేసింది. ఎంత చదివినా గుర్తుండకపోవడం, ఏదో ఒక రకమైన భయం, పరీక్షలంటే అనవసరమైన ఒత్తిడి, కాన్సంట్రేషన్ లోపం వంటి సమస్యలు వచ్చాయి. ముఖ్యంగా మెమరీకి సంబంధించిన ఇబ్బందులు, చదివినది తలలోకి వెళ్లకుండా పోవడం వల్ల ఆత్మవిశ్వాసం తగ్గిపోయింది. తల్లిదండ్రుల అంచనాలు, సమాజ ఒత్తిడి కలిసి విద్యార్థులపై భారంగా మారింది. అయితే ఇది శాశ్వతం కాదు. ఇది కేతువిచ్చే తాత్కాలిక మానసిక మబ్బు మాత్రమే అనే విషయం చాలామందికి అర్థం కాలేదు.
ఈ కాలంలో కర్కాటక రాశి వారికి ఒక పెద్ద సమస్య ఏమిటంటే తమ భావాలను బయటకు చెప్పలేకపోవడం. ఎవరికైనా చెప్పాలంటే అర్థం చేసుకోరు అనే భయం, చెప్పినా ఉపయోగం లేదనే భావన పెరిగిపోయింది. దాంతో చాలామంది లోపలే బాధపడుతూ బయటకు మాత్రం సాధారణంగా కనిపించే ప్రయత్నం చేశారు. ఇది లోపల మానసిక ఒత్తిడిని పెంచి నిద్రలేమి, చిరాకు, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం వంటి సమస్యలకు దారితీసింది. కొందరికి ఆకలి తగ్గిపోవడం, కొందరికి ఎక్కువగా తినడం వంటి మార్పులు కూడా కనిపించాయి. పంచమస్థానంలో కేతువు ఉండటం వల్ల కర్కాటక రాశివారు గత జన్మకు సంబంధించిన కొన్ని కర్మఫలాలను ఈ కాలంలో అనుభవించారని చెప్పాలి. ఎవరికో తెలియకుండా చేసిన తప్పులు, ఎవరి మనస్సు బాధపెట్టామో, ఎవరి నమ్మకాన్ని చెడగొట్టామో అలాంటి విషయాలు ఇప్పుడు వేరే రూపంలో మన జీవితంలోకి వచ్చాయి. అది వ్యక్తుల రూపంలో కాకపోయినా అదే తరహా పరిస్థితుల రూపంలో ఎదురయ్యాయి. అందుకే ఇది ఎందుకు నా జీవితంలో జరుగుతోంది అనే ప్రశ్నకు సమాధానం వెతకడం కన్నా ఇది నాకు ఏం నేర్పించడానికి వచ్చింది అని ఆలోచిస్తే కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ కేతు ప్రభావం వల్ల కర్కాటక రాశివారు కొంతకాలం ఒంటరితనాన్ని కూడా అనుభవించారు. చుట్టూ జనాలు ఉన్నా, మాట్లాడడానికి వాళ్లు ఉన్నా మనస్సుకు దగ్గరగా అనిపించే వ్యక్తు లేడనే భావన ఎక్కువైంది. ఇది చాలా బాధాకరమైన అనుభూతి. కాని ఇదే సమయంలో కొందరికి ఆధ్యాత్మిక మార్గం వైపు మనస్సు మళ్ళింది. దేవుడిపై నమ్మకం పెరగడం, పూజలు, ధ్యానం, మంత్రజపం వంటి వాటిపై ఆసక్తి కలగడం మొదలైంది. ఇది కేతువిచ్చే మంచి ఫలితం. ఎందుకంటే కేతువు మనల్ని బయట ప్రపంచం నుంచి లోపలికి తీసుకెళ్లే గ్రహం. కర్కాటక రాశి మహిళలకు ఈ కాలం భావోద్వేగంగా మరింత కఠినంగా అనిపించింది. కుటుంబ బాధ్యతలు, పిల్లల బాధ్యతలు, భర్త లేదా కుటుంబ సభ్యుల అంచనాలు అన్నీ కలిసి ఒత్తిడిని పెంచాయి. తాము ఎంత చేసినా గుర్తింపు లేదనే భావన, త్యాగం విలువ తెలియడం లేదనే బాధ చాలామందిలో కనిపించింది. దీనివల్ల కొందరికి కన్నీళ్లు కూడా తరచుగా వచ్చాయి. కాని బయటకు మాత్రం బలంగా కనిపించాల్సిందే అనే భావన వల్ల తమ బాధను దాచుకున్నారు. ఇది దీర్ఘకాలంలో ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశముంది. పురుషులకు ఈ కేతు ప్రభావం వల్ల కెరీర్కు సంబంధించిన నిర్ణయాల్లో అయోమయం పెరిగింది. చేస్తున్న పని నచ్చకపోవడం, కాని వదిలేలేని పరిస్థితి, కొత్తది మొదలుపెట్టాలనే ఆలోచన ఉన్నా ధైర్యం లేకపోవడం వంటి ద్వంద్వభావాలు ఎదురయ్యాయి. కుటుంబానికి బాధ్యతగా ఉండాలనే భావన, సమాజంలో పేరు నిలబెట్టుకోవాలనే ఒత్తిడి కలిసి మనస్సును మరింత భారంగా చేశాయి. కొందరికి తండ్రి లేదా గురువులతో సంబంధాలు కొంత దూరంగా మారాయి. ఈ కాలంలో కర్కాటక రాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. కేతువు ఎప్పుడూ నాశనం చేయడానికి రాదు, శుద్ధి చేయడానికి వస్తుంది. మన జీవితంలో అవసరం లేని ఆశలు, భ్రమలు, అహంకారం, నాకు అన్నీ తెలుసు అనే భావనను తొలగించడానికి ఈ ప్రభావం పనిచేస్తుంది. అందుకే ఈ కాలంలో ఎదురైన నష్టాలు, విడిపోళ్లు, నిరాశలు అన్నీ ఒక పెద్ద పాఠం. ఇవన్నీ భవిష్యత్తులో మరింత స్థిరమైన, నిజమైన జీవితానికి బాటవేస్తాయి. కాని ఆ సమయంలో ఉన్న బాధ వల్ల ఇది మనకు అర్థం కాదు.
కర్కాటక రాశివారు ఈ కాలంలో చేసిన ఒక పెద్ద తప్పు ఏమిటంటే తమపై తాము చాలా కఠినంగా ఉండడం, జరిగిన ప్రతి సమస్యకు తమే బాధ్యులుగా భావించడం, నేను పనికిరాను అనే స్థాయికి వెళ్లడం జరిగింది. ఇది అసలు అవసరం లేదు. ఎందుకంటే ఇది గ్రహ ప్రభావం వల్ల వచ్చిన పరిస్థితి. మన కంట్రోల్లో లేని విషయాల కోసం మనల్ని మనమే శిక్షించుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. బదులుగా సహనం, ఓర్పు, నిశ్శబ్దంగా పరిస్థితులను గమనించే దృష్టి పెంచుకోవాల్సిన కాలం ఇది.
ఈ కాలంలో కొందరు కర్కాటక రాశివారు అకస్మాత్తుగా కొన్ని బంధాలను పెంచుకున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, వ్యాపార భాగస్వామ్యం కావచ్చు. ఆ సమయంలో అది చాలా బాధకరంగా అనిపించినా తర్వాత కాలంలో అదే మీకు మేలు చేసిన నిర్ణయమని అర్థమవుతుంది. కేతువు మన జీవితంలో నిజంకాని సంబంధాలను తొలగిస్తుంది. మన ఎదుగుదలకు అడ్డుగా ఉన్నవారిని దూరం చేస్తుంది. అయితే ఆ ప్రక్రియ మృదువుగా ఉండదు, కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే ఈ కేతు ప్రభావం శాశ్వతం కాదు. ఇది ఒక దశ మాత్రమే. ఈ దశలో మీరు ఎంత నిశ్శబ్దంగా, సహనంగా, ఆత్మపరిశీలనతో ఉంటారో అంత త్వరగా ఈ ప్రభావం నుంచి బయటపడతారు. దేవుడిపై నమ్మకం, మంచి మాటలు వినడం, మంచి పుస్తకాలు చదవడం, అనవసరమైన వాదనలు దూరంగా పెట్టడం చాలా అవసరం. ముఖ్యంగా ఇతరులతో పోల్చుకోవడం పూర్తిగా మానేయాలి. ప్రతి ఒక్కరి కర్మ వేరు, వారి ప్రయాణం వేరు. కర్కాటక రాశివారు గత కొంతకాలంగా అనుభవించిన ఇబ్బందులు, సమస్యలు అన్నీ మీ బలహీనతకు నిదర్శనం కాదు, మీ అంతర్గత బలాన్ని గుర్తించడానికి వచ్చిన పరీక్షలు. మీరు ఎంత గట్టివారో, ఎంత ఓర్పు ఉన్నవారో మీకే తెలియజేసిన కాలమిది. ఇప్పుడు వెనక్కి చూసుకుంటే మీరు ఎదుర్కొన్న పరిస్థితులు ఎంత కఠినమైనవైనా మీరు ఇంకా నిలబడి ఉన్నారంటే అదే మీ విజయం. కేతువిచ్చే అసలైన బహుమతి ఇదే, మనలోని నిజమైన శక్తిని మనకే చూపించడం. వ్యయస్థానంలో శని ఉండటం కర్కాటక రాశివారికి సాధారణమైన అనుభవం కాదు. ఇది జీవితాన్ని చాలా లోతుగా మార్చే ప్రభావాన్ని చూపిస్తుంది. వ్యయస్థానమంటే ఖర్చులు మాత్రమే కాదు, నష్టం, విడిపోవడం, ఒంటరితనం, విదేశీ సంబంధాలు, నిద్ర, మనసులో దాచుకున్న భయాలు, రహస్య శత్రువులు, గత జన్మ కర్మల ఫలితాలు అన్నింటికీ సంబంధించిన స్థానం. అలాంటి స్థానంలో శని ఉండటం వల్ల కర్కాటక రాశివారు గత కొంతకాలంగా అనుభవించిన కష్టాలు ఒక్కోసారి అర్థం కానివిగా, అన్యాయంగా కూడా అనిపించాయి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఖర్చులు పెరగడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, అనుకోని కారణాలతో ఆర్థికంగా ఒత్తిడి రావడం చాలామందికి ఎదురైంది. ఈ శని ప్రభావం వల్ల కర్కాటక రాశివారి జీవితంలో పూర్వజన్మ కర్మకు సంబంధించిన వ్యక్తులు తిరిగి ప్రవేశించడం మొదలైంది. వీరు మనకు తెలిసినవారే ఉండొచ్చు, లేదా కొత్తగా పరిచయమైన వారే ఉండొచ్చు. కాని వీరి వల్ల కలిగిన అనుభవాలు మాత్రం మనసును బాగా కలచివేశాయి. ఈ వ్యక్తులు బయటకు చాలా మంచిగా, సహాయకుల్లా కనిపించినా లోపల మాత్రం స్వార్థం, అసూయ, ద్వేషం దాగి ఉంటుంది. వీరి మాటలు, పనులు మొదట్లో మనకు అర్థం కావు. కాని నెమ్మదిగా వారి నిజస్వభావం బయటపడుతుంది. అప్పటికే కొంత నష్టం జరిగి ఉంటుంది. అదే శని పరీక్ష. వ్యయస్థాన శని వల్ల కర్కాటక రాశివారు మోసాలకు ఎక్కువగా గురయ్యారు. ముఖ్యంగా డబ్బు విషయంలో. నమ్మకం మీదిచ్చిన అప్పులు తిరిగి రాకపోవడం, భాగస్వామ్య వ్యాపారాల్లో నష్టాలు, మాట మీద నమ్మి చేసిన ఒప్పందాలు మనకు వ్యతిరేకంగా మారడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి.
కొందరికి తమ పేరునే వాడుకుని ఇతరులు లాభపడటం, మన మంచితనాన్ని బలహీనతగా భావించడం జరిగింది. ఇది శని మనకు నేర్పే కఠినమైన పాఠం. ప్రతి ఒక్కర్నీ నమ్మకూడదు అనే నిజం. ఈ కాలంలో కర్కాటక రాశివారు అనుభవించిన మరో ముఖ్యమైన విషయం అవమానాలు. ఇది ప్రత్యక్షంగా కాకపోయినా వెనుక నుంచి మాటలు, అపవాదులు మన ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నాల రూపంలో జరిగింది. కొందరికి కార్యాలయంలో, కొందరికి కుటుంబ వర్గాల్లో, మరికొందరికి సమాజంలో ఈ అవమానాలు ఎదురయ్యాయి. నేనిలా అనుకోవాల్సిన అవసరమేమీ చేయలేదు కదా అనే భావన చాలామందిలో వచ్చింది. కాని శని న్యాయాధిపతి, ఆలస్యంగా అయినా న్యాయం చేస్తాడు. ఈ విషయం కర్కాటక రాశివారు గుర్తుంచుకోవాలి. వ్యయస్థాన శని వల్ల రహస్య శత్రువులు చాలా చురుకుగా పనిచేశారు. వీరు ప్రత్యక్షంగా ఎదురు నిలబడరు, కాని వెనుక నుంచి కుట్రలు, కుతంత్రాలు చేస్తారు. మన మాటలను వక్రీకరించడం, మన మీద తప్పు నెట్టేయడం, మనపై ఉన్న అధికారుల దృష్టిలో మన ప్రతిష్ట తగ్గించే ప్రయత్నాలు చేయడం వంటి పనులు ఈ సమయంలో జరిగాయి. ముఖ్యంగా ఆఫీసుల్లో పనిచేసే కర్కాటక రాశివారికి ఈ అనుభవం ఎక్కువగా ఎదురైంది. ఎవరు నిజంగా మనకు శత్రువులో గుర్తించడం కష్టంగా మారింది. ఈ రహస్య శత్రువులు ఎక్కువగా మనకు దగ్గరగా ఉన్నవారే కావడం ఈ శని ప్రభావంలో మరో బాధాకరమైన అంశం. రోజూ కలిసి పనిచేసే సహజోగి కావచ్చు, బంధువుల్లో ఎవరో కావచ్చు, లేదా స్నేహితుల వేషంలో ఉన్న వ్యక్తి కావచ్చు. వీరి మాటల్లో తీపి ఉంటుంది, కాని పనుల్లో విషముంటుంది. అందుకే ఈ కాలంలో కర్కాటక రాశివారు తమ వ్యక్తిగత విషయాలను ఎవరికీ చెప్పకుండా ఉండటం మంచిది. మన బలహీనతలు తెలిసినప్పుడే శత్రువులు బలపడతారు. ఇప్పుడు చాలామందికి ఆసక్తిగా ఉండే విషయం ఈ రహస్య శత్రువుల పేర్లలో మొదటి అక్షరం ఏది అనే ప్రశ్న. వేద జ్యోతిష్యపరంగా శని ప్రభావంతో పనిచేసే శత్రువుల పేర్లు సాధారణంగా ఎస్, హెచ్ అలాగే యు వంటి అక్షరాలతో ప్రారంభమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది అందరికీ వర్తిస్తుంది అని చెప్పలేం. కానీ చాలా సందర్భాల్లో ఈ అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఉన్నవారితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపించింది. ముఖ్యంగా ఎస్ మరియు ఎల్ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్నవారు కొందరికి సమస్యల కారణంగా మారారు. ఈ శని ప్రభావం వల్ల కర్కాటక రాశివారు మానసికంగా కూడా బాగా అలసిపోయారు. నిద్ర పట్టకపోవడం, రాత్రుల్లో అనవసరమైన ఆలోచనలు, గతంలో జరిగిన విషయాల్ని మళ్లీ మళ్లీ గుర్తు చేసుకోవడం వంటి సమస్యలు పెరిగాయి. కొందరికి ఒంటరిగా ఉండాలనే కోరిక పెరిగింది. జనాల మధ్య ఉండాలంటే ఇబ్బంది అనిపించింది. ఇది డిప్రెషన్ కాదు, కాని శని మనల్ని లోపలికి తీసుకెళ్లే ప్రక్రియలో భాగం. ఈ సమయంలో మౌనాన్ని భయపడకుండా దాన్ని అర్థం చేసుకోవడం అవసరం. వ్యయస్థాన శని విదేశీ సంబంధాలను కూడా బలంగా ప్రభావితం చేస్తుంది. కొందరికి విదేశీ ప్రయాణాలు ఆలస్యం కావడం, వీసా సమస్యలు, విదేశాల్లో ఉన్నవారితో సంబంధాల్లో దూరం పెరగడం జరిగింది. మరికొందరికి విదేశాల్లో ఉండటం వల్ల ఒంటరితనం, స్వదేశం గుర్తొచ్చే బాధ ఎక్కువైంది. ఈ శని ప్రభావం మనకు ఎక్కడ ఉన్నా మనసుకు శాంతి లేకపోతే ఏమీ లాభం లేదు అనే సత్యాన్ని గుర్తుచేస్తుంది. ఈ కాలంలో కర్కాటక రాశివారు ఒక విషయం గమనించి ఉంటారు. తమ మీద జరిగిన అన్యాయాలకు వెంటనే ప్రతిస్పందించలేకపోయారు. మాట్లాడితే పరిస్థితి మరింత చెడిపోతుందేమో అనే భయం, నిశ్శబ్దంగా ఉంటే కాలమే సమాధానం చెబుతుంది అనే భావన పెరిగింది. ఇది బలహీనత కాదు, ఇది శని నేర్పే పరిపక్వత.
ప్రతి యుద్ధం మాటలతో గెలవాల్సిన అవసరం లేదు. కొన్ని యుద్ధాలు మౌనంతోనే గెలుస్తాం. శని ప్రభావం వల్ల కర్కాటక రాశివారు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వచ్చింది. అవసరం లేని ఖర్చులు చేసిన వెంటనే దాని ఫలితం నష్టంగా మారింది. ఆస్పత్రి ఖర్చులు, ఇంటి మరమ్మతులు, కుటుంబ సభ్యుల బాధ్యతలు వంటి కారణాలతో డబ్బు ఎక్కువగా ఖర్చయింది. కానీ ఈ ఖర్చులు కూడా కర్మపరమైనవే. ఇది ఎందుకు నాకు అనే ప్రశ్న కంటే ఇది నా బాధ్యత అనే భావన పెంచుకుంటే మనసుకు కొంత శాంతి లభిస్తుంది. ఈ శనికాలంలో కర్కాటక రాశివారు చేసిన మంచి పని ఏమిటంటే నెమ్మదిగా జీవితాన్ని సీరియస్గా చూడడం ప్రారంభించారు. సరదాగా తీసుకున్న విషయాలు, నిర్లక్ష్యంగా చేసిన పనులు ఇప్పుడు విలువైన పాఠాలుగా మారాయి. ఎవరు మన జీవితంలో నిజంగా అవసరమో, ఎవరు కేవలం ప్రయోజనం కోసం వచ్చారో అర్థమయ్యే కాలమిది. ఇది బాధకరమైన ప్రక్రియ అయినా దీని ఫలితం చాలా విలువైనది. శని ఎప్పుడూ మన శత్రువు కాదు, మన గురువు. కఠినంగా శిక్షిస్తాడు, కాని చివరికి బలంగా తయారుచేస్తాడు. ఈ వ్యయస్థాన శని ప్రభావం వల్ల కర్కాటక రాశివారు అనుభవించిన కష్టాలు, మోసాలు, అవమానాలు అన్నీ మీ వ్యక్తిత్వాన్ని మరింత గట్టిగా తయారుచేస్తున్నాయి. రాబోయే కాలంలో మీరు ఎవరి మాటలను అంత తేలికగా నమ్మరు. ఎవరిమీద ఆధారపడకుండా నిలబడే శక్తిని సంపాదిస్తారు. ఇదే శని ఇచ్చే నిజమైన వరం. కర్కాటక రాశివారికి గోచారరీత్యా తృతీయ స్థానంలో గురుడు వక్రగతిలో ఉండటం చాలా ప్రత్యేకమైన అనుభవాన్నిస్తుంది. తృతీయ స్థానమంటే మన ధైర్యం, ప్రయత్నం, కమ్యూనికేషన్, సోదర సంబంధాలు, చేతి పనులు, చిన్న ప్రయాణాలు, ఆత్మవిశ్వాసం అన్నిటికీ సంబంధించిన స్థానం. అలాంటి స్థానంలో గురుడు వక్రంగా ఉండటం వల్ల కర్కాటక రాశివారు గత కొంతకాలంగా బయటకు పెద్దగా కనిపించని, కాని లోపల బలంగా మారే మార్పులను అనుభవించారు. ఈ కాలంలో మీలో ఉన్న శక్తిని మీరు తక్కువగా అంచనా వేసుకున్న పరిస్థితులు మిమ్మల్ని ముందుకు నడిపించాయి. వక్రగురు ప్రభావం వల్ల మొదట్లో ప్రయత్నాలు ఫలించినట్టు అనిపించింది. ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యమవడం, మన మాటలకు విలువలేకపోవడం, మన ఆలోచనలను ఎవరూ పట్టించుకోకపోవడం వంటి అనుభవాలు ఎదురయ్యాయి. దీనివల్ల కొందరికి నేను ఏం చేసినా ఉపయోగం లేదేమో అనే భావన కూడా వచ్చింది. కాని ఇది గురుడు చేసే అంతర్గత శుద్ధి ప్రక్రియ. బయట ఫలితం కనిపించకపోయినా లోపల మీరు చాలా విషయాలు నేర్చుకుంటున్నారు అనే విషయం అప్పట్లో అర్థం కాలేదు. ఈ వక్రగురుడు మీ కమ్యూనికేషన్ స్టైల్ని పూర్తిగా మార్చాడు. ఒకప్పుడు వెంటనే స్పందించే మీరు ఇప్పుడు మాటల్ని కొలిచి మాట్లాడడం నేర్చుకున్నారు. ఎవరికైనా ఏం చెప్పాలన్నా ముందు ఆలోచించడం, అనవసరమైన మాటలు మాట్లాడకుండా ఉండడం అలవాటైంది. దీనివల్ల కొందరికి సంబంధాల్లో దూరం పెరిగినట్టు అనిపించినా నిజానికి ఇది అనవసరమైన సమస్యలను దూరం చేసింది. ఈ మార్పు రాబోయే కాలంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. తృతీయస్థాన గురుడు సోదర సంబంధాలపై కూడా ప్రభావాన్ని చూపించాడు. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు లేదా సన్నిహిత బంధువులతో సంబంధాల్లో కొన్ని అపార్థాలు, దూరాలు ఏర్పడ్డాయి. మాటలు కుదరకపోవడం, చిన్న విషయాలు పెద్దవిగా మారడం జరిగింది. కాని ఇది శాశ్వత విభేదం కాదు. గురుడు వక్రంగా ఉన్నప్పుడు పాత విషయాలు తిరిగి గుర్తుకు రావడం సహజం. ఈ కాలం ముగిసిన తర్వాత మళ్లీ సమాధానం, అవగాహన పెరుగుతుంది.
ఈ కాలంలో కర్కాటక రాశివారు తమ ధైర్యాన్ని పరీక్షించబడ్డట్టు అనుభవించారు.
చిన్న చిన్న సమస్యలే పెద్ద భయాలుగా కనిపించడం, ముందుకు అడుగు వెయ్యాలంటే సందేహం రావడం జరిగింది. కాని అదే సమయంలో ఒక విషయం స్పష్టంగా కనిపించింది. మీరు భయపడినా ప్రయత్నం చేయడం మానలేదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే నిజమైన ధైర్యమంటే భయం లేకపోవడం కాదు, భయమున్నా ముందుకు వెళ్లడం. ఈ లక్షణం మీలో బలంగా పెరిగింది. వక్రగురుడు మీ పాత ప్రతిభలను మళ్లీ గుర్తుకు తెచ్చాడు. చిన్నప్పటినుంచి మీకు ఇష్టమైన కానీ మధ్యలో వదిలేసిన విషయాలు, రచన, సంగీతం, బోధన, సలహాలు ఇవ్వడం వంటి విషయాలపై మళ్లీ ఆసక్తి పెరిగింది. కొందరికి సోషల్ కర్కాటక రాశివారికి మంచి వ్యక్తుల పరిచయం కలగడం మొదలైంది. వీరు ఒక్కసారిగా జీవితాన్ని మార్చేసేవాళ్లు కాకపోయినా సరైన సమయంలో సరైన సలహా ఇచ్చేవాళ్లుగా ఉంటారు. ఒక మాట, ఒక సూచన, ఒక అవకాశమే మీ ఆలోచన దిశను మార్చే అవకాశముంది. అందుకే ఈ కాలంలో ఎవరైనా పెద్దవాళ్లు, అనుభవం ఉన్నవాళ్లు చెప్పే మాటలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఆర్థికంగా కూడా గురుడి దృష్టి నెమ్మదిగా స్థిరత్వాన్నిస్తోంది. ఒక్కసారిగా పెద్ద లాభాలు కాకపోయినా ఆదాయం నిలకడగా ఉండేలా మార్పులు మొదలయ్యాయి. చిన్న చిన్న అవకాశాలు, సైడ్ ఇన్కమ్, ఫ్రీలాన్స్ పనులు వంటి వాటి ద్వారా డబ్బు రావడం మొదలైంది. ముఖ్యంగా మీ సొంత ప్రయత్నాల వల్ల వచ్చే ఆదాయం ఈ కాలంలో చాలా ముఖ్యంగా మారింది. ఈ వక్రగురుడు మీ ఆత్మవిశ్వాసాన్ని లోపల నుంచి నిర్మించాడు. బయట పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా నేను చెయ్యగలను అనే నమ్మకం మెల్లగా బలపడింది. ఇది ఎవరివల్ల వచ్చిన నమ్మకం కాదు, మీ అనుభవాల వల్ల వచ్చినది. అందుకే ఇది బలమైనది. రాబోయే కాలంలో ఈ నమ్మకమే మీకు పెద్ద ఆయుధంగా మారుతుంది. విద్యార్థుల విషయానికొస్తే ఈ వక్రగురుడు చదువులో దిశ మార్చే ప్రభావాన్ని చూపించాడు. ఒకప్పుడు ఆసక్తిలేని సబ్జెక్టు మీద ఆసక్తి పెరగడం లేదా చదువుతున్న కోర్సు సరిపోవడం లేదని అర్థం కావడం జరిగింది. కొందరికి స్ట్రీమ్ మార్చుకోవాలనే ఆలోచన వచ్చింది. ఇది తప్పు కాదు. గురుడు మనకు సరైన మార్గం చూపించడానికే ఈ అయోమయాన్నిస్తాడు. ప్రేమ జీవితంలో ఈ గురుడు మాటల ప్రాధాన్యతను పెంచాడు. మాట్లాడకపోతే అపార్థాలు పెరిగాయి, మాట్లాడితే పరిష్కారం దొరికింది. అందుకే ఈ కాలంలో కర్కాటక రాశివారు తమ భావాలను స్పష్టంగా చెప్పడం నేర్చుకోవాలి. మాటలు కాస్త కఠినంగా అనిపించినా నిజాయితీగా ఉంటే సంబంధాలు నిలబడతాయి. ఈ వక్రగురుడు కర్కాటక రాశివారికి ఒక ముఖ్యమైన పాఠం నేర్పాడు. అదేమిటంటే బయట ప్రపంచం నమ్మకపోయినా మనల్ని మనమే నమ్ముకోవాలి అనే విషయం. ప్రశంసలు రాకపోయినా, గుర్తింపు లేకపోయినా మన ప్రయత్నాన్ని మనమే గౌరవించుకోవాలి. ఈ ఆలోచన వచ్చిన రోజునుంచే మీరు లోపల బలంగా మారారు. ఇప్పుడు గురుడు నెమ్మదిగా, సూటిగా మారే దిశలో ఉన్నాడు. దీని అర్థం ఏమిటంటే మీరు గతంలో చేసిన ప్రయత్నాలకు ఫలితాలు కనిపించడం మొదలవుతాయి. ఆలస్యమైనా న్యాయం జరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు గౌరవం వస్తుంది. కాని ఇది ఒక్కసారిగా కాదు, క్రమంగా జరుగుతుంది. గురుడు ఎప్పుడూ తొందరపెట్టడు, స్థిరత్వాన్నిస్తాడు.
కర్కాటక రాశివారు ఈ కాలంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఒంటరిగా పోరాడుతున్నట్టు అనిపించినా కర్కాటక రాశివారి జీవితంలో గతంలో నిలిచిపోయిన అదృష్టం మళ్లీ కదలడం ప్రారంభించింది అనే మాట చెప్పాలి. గతంలో భయపెట్టిన పరిస్థితులు ఇప్పుడు అంత పెద్దవిగా అనిపించడం లేదు. ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండే శక్తి పెరిగింది. ముఖ్యంగా న్యాయపరమైన విషయాల్లో, ఉద్యోగ మార్పుల విషయంలో కొత్త ప్రయత్నాలు చెయ్యాలనే ధైర్యం ఈ కాలంలో ఎక్కువైంది. శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల జీవితంలో కొంత సౌకర్యం, ఆనందం, రిలీఫ్ అనిపించే పరిస్థితులు రావడం మొదలైంది. గతంలో కష్టాలే కష్టాలుగా ఉన్న జీవితం ఇప్పుడు చిన్న చిన్న ఆనందాలనివ్వడం ప్రారంభించింది. కుటుంబంలో శుభవార్తలు, స్నేహితుల నుంచి సహాయం, ప్రేమ జీవితంలో మళ్లీ మాధుర్యం రావడం వంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మహిళలకు ఈ శుక్ర ప్రభావం మానసికంగా చాలా ఉపశమనాన్నిస్తోంది. ఈ నాలుగు గ్రహాల కలియక వల్ల కర్కాటక రాశివారు తమ అదృష్టాన్ని తాము నిర్మించుకునే స్థితికి వచ్చారు. ఇక ఎవరిమీదా ఆధారపడకుండా దేవుడిమీద నమ్మకం పెట్టుకుని తమ ప్రయత్నాల మీద విశ్వాసం పెరిగింది. ఇది చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే భాగ్యస్థానం బలంగా ఉన్నప్పుడు మన కృషి వృధా కాదు. ఎక్కడో ఒకచోట దానికి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఈ కాలంలో కర్కాటక రాశివారికి ఆధ్యాత్మికత కూడా పెరుగుతోంది. దేవాలయ దర్శనాలు, పుణ్యక్షేత్ర యాత్రలు, మంత్రజపం, దానం వంటి వాటిపై ఆసక్తి పెరిగింది. ఇది భయంతో వచ్చిన భక్తి కాదు, అవగాహనతో వచ్చిన నమ్మకం. జీవితంలో జరిగిన కష్టాలు దేవుడిపై మరింత విశ్వాసాన్ని పెంచాయి. ఇది మీకు అంతర్గత శాంతినిస్తుంది. ఇప్పుడు లాభస్థానంలో ఉన్న రాహువు గురించి చెప్పుకోవాలి. సాధారణంగా ఊహించని చోట్ల నుంచి అవకాశాలు రావడం, కొత్త వ్యక్తుల పరిచయం ద్వారా లాభాలు కలగడం జరుగుతోంది. రాహువు ప్రభావం వల్ల కర్కాటక రాశివారు సోషల్ మీడియా, టెక్నాలజీ, ఆన్లైన్ రంగాల్లో లాభాలు పొందే అవకాశముంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫ్రీలాన్సింగ్, డిజిటల్ వ్యాపారాలు వంటి వాటిలో ప్రయత్నాలు చేసిన వారికి మంచి స్పందన రావడం మొదలైంది. అయితే రాహువు ఉన్నప్పుడు నైతిక విలువలు మర్చిపోకూడదు. త్వరగా డబ్బు రావాలనే ఆశలో తప్పు మార్గాలు ఎంచుకుంటే తర్వాత సమస్యలు తప్పవు. లాభస్థాన రాహువు వల్ల స్నేహితుల వర్గం మారడం కూడా జరుగుతుంది. పాత స్నేహాలు కొన్నిటి విలువ తగ్గితే కొత్త స్నేహాలు జీవితంలోకి వస్తాయి. ఈ కొత్త వ్యక్తులు మీ ఆలోచనలని విస్తరించడంలో సహాయపడతారు. అయితే ప్రతి ఒక్కరినీ పూర్తిగా నమ్మకుండా కొంత జాగ్రత్త అవసరం. రాహువు ఇచ్చే లాభాలు నిజమే, కానీ అతని మాయలో పడితే నష్టం కూడా అదే స్థాయిలో ఉంటుంది. ఈ కాలంలో కర్కాటక రాశివారికి పెద్ద ఆశలు, పెద్ద లక్ష్యాలు ఏర్పడుతున్నాయి. ఒకప్పుడు చిన్న విషయాలతో సంతృప్తిపడిన మీరు ఇప్పుడు జీవితంలో ఏదో సాధించాలి అనే తపన పెరిగింది. ఇది మంచిదే, కానీ ఓర్పు కూడా అవసరం. రాహువు తొందర పెడతాడు, కానీ భాగ్యస్థానంలో ఉన్న గ్రహాలు మీకు సరైన దారి చూపిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి అడుగులు వేస్తే విజయం మీవైపే ఉంటుంది.
ఆర్థికంగా ఈ కాలంలో ఆదాయం పెరిగినా ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరిగే అవకాశముంది. అందుకే వచ్చిన డబ్బును సరిగా నిర్వహించడం చాలా ముఖ్యం. రాహువు ఉన్నప్పుడు ఇంకా ఇంకా కావాలి అనే భావన పెరుగుతుంది. కాని సంతృప్తి నేర్చుకుంటేనే నిజమైన లాభం దక్కుతుంది. కర్కాటక రాశివారు ఈ కాలంలో గమనించాల్సిన విషయం ఏమిటంటే, అదృష్టం మీతో ఉంది, కానీ అది పరీక్షల తర్వాత వచ్చిన అదృష్టం. కాబట్టి దీనిని నిర్లక్ష్యం చెయ్యకూడదు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. దేవుడిచ్చిన ఈ సమయాన్ని వృధా చేయకుండా మీ జీవితాన్ని సరైన దిశలో నడిపించుకోవాలి. ఈ భాగ్యస్థాన గ్రహాల మరియు లాభస్థాన రాహువు ప్రభావం కలిపి చూస్తే కర్కాటక రాశివారి జీవితంలో మళ్లీ వెలుగు కనిపించడం మొదలైంది. చీకటి పూర్తిగా తొలగిపోలేదు, కాని వెలుగు దారి చూపిస్తోంది. ఈ దారిని మీరు ధైర్యంగా, వివేకంతో అనుసరించాలి. అప్పుడు రాబోయే కాలం మీకు మరింత శుభప్రదంగా మారుతుంది. గోచారరీత్యా కర్కాటక రాశివారికి రవి, కుజ, శుక్రులు సంచరించడం జీవితంలో పని, పేరు, ప్రతిష్ఠ, బాధ్యతలు, సమాజంలో స్థానం వంటి విషయాల్లో ఒక పెద్ద మార్పును తీసుకురావడానికి ఒక యోగంగా చెప్పాలి. దశమస్థానం అంటే కేవలం ఉద్యోగం మాత్రమే కాదు. మనం సమాజంలో ఎలా కనిపిస్తున్నాం, మన పనికి ఎంత గౌరవం వస్తోంది, మనమీద ఎంత బాధ్యత ఉంది అన్నదాన్ని కూడా సూచిస్తుంది. అలాంటి స్థానం మీద ఈ మూడు శక్తివంతమైన గ్రహాలు రావడం వల్ల కర్కాటక రాశివారి జీవితం చాలా చురుకుగా మారింది. ఈ కాలంలో కర్కాటక రాశివారు ఒక పెద్ద తప్పు చెయ్యకూడదు. అదేమిటంటే తమ్మును తాము ఇతరులతో పోల్చుకోవడం. ఎవరి జీవితం వారికి వేరు, ఎవరి కర్మ వారికి వేరు. మీరు చూసేవారి విజయాల వెనుక కనిపించని కష్టాలు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్లకు ఇలా జరుగుతోంది, నాకు ఎందుకు కాదు అనే ఆలోచనలు దూరంగా పెట్టాలి. మీ ప్రయాణం మీద మీకు నమ్మకం ఉంటే చాలు. స్నేహితులు, పరిచయాల విషయంలో కూడా ఒక హెచ్చరిక అవసరం. ఈ సమయంలో అందరూ మీ మంచికే మాట్లాడుతున్నట్టు అనిపించినా లోపల ఉద్దేశాలు వేరుగా ఉండే అవకాశముంది. ప్రతి ఒక్కరితో మీ వ్యక్తిగత విషయాలు పంచుకోవడం మంచిది కాదు. ముఖ్యంగా మీ భవిష్యత్ ప్రణాళికలు, ఆర్థిక ఆలోచనలు, కుటుంబ విషయాలు పరిమితంగా ఉంచుకోవడం మీకే మేలు చేస్తుంది. ఇప్పుడు తుది సలహా విషయానికొస్తే, కర్కాటక రాశివారు ఈ దశను ఒక శిక్షగా కాకుండా ఒక శిక్షణగా చూడాలి. జీవితం మిమ్మల్ని నెమ్మదిగా కానీ గట్టిగా తయారు చేస్తోంది. మీరు నేర్చుకున్న ఓర్పు, సహనం, వివేకం రాబోయే కాలంలో మీకు పెద్ద ఆయుధాలుగా మారుతాయి. వెంటనే ఫలితం కనిపించకపోయినా మీరు వేసే ప్రతి అడుగు సరైన దిశలోనే ఉంది అనే నమ్మకం పెట్టుకోండి. దేవుడిపై నమ్మకం పెంచుకోవడం కానీ చేతులు కట్టుకొని కూర్చోకుండా మీ ప్రయత్నాన్ని కొనసాగించడం చాలా ముఖ్యం. పూజలు మీకు శాంతినిస్తుంది, ప్రయత్నం మీకు ఫలితాన్నిస్తుంది. ఈ రెండింటి సమతుల్యతే కర్కాటక రాశివారికి రాబోయే మంచి కాలానికి తలుపు తెరుస్తుంది. మీరు ఒంటరిగా పోరాడుతున్నట్టు అనిపించినా కర్కాటక రాశివారి జీవితంలో గతంలో నిలిచిపోయిన అదృష్టం మళ్లీ కదలడం ప్రారంభించింది అనే మాట చెప్పాలి.
గతంలో భయపెట్టిన పరిస్థితులు ఇప్పుడు అంత పెద్దవిగా అనిపించడం లేదు. ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండే శక్తి పెరిగింది. ముఖ్యంగా న్యాయపరమైన విషయాల్లో, ఉద్యోగ మార్పుల విషయంలో కొత్త ప్రయత్నాలు చెయ్యాలనే ధైర్యం ఈ కాలంలో ఎక్కువైంది. శుక్రుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల జీవితంలో కొంత సౌకర్యం, ఆనందం, రిలీఫ్ అనిపించే పరిస్థితులు రావడం మొదలైంది. గతంలో కష్టాలే కష్టాలుగా ఉన్న జీవితం ఇప్పుడు చిన్న చిన్న ఆనందాలనివ్వడం ప్రారంభించింది. కుటుంబంలో శుభవార్తలు, స్నేహితుల నుంచి సహాయం, ప్రేమ జీవితంలో మళ్లీ మాధుర్యం రావడం వంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మహిళలకు ఈ శుక్ర ప్రభావం మానసికంగా చాలా ఉపశమనాన్నిస్తోంది. ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల కర్కాటక రాశివారు తమ అదృష్టాన్ని తాము నిర్మించుకునే స్థితికి వచ్చారు. ఇక ఎవరిమీదా ఆధారపడకుండా దేవుడిమీద నమ్మకం పెట్టుకుని తమ ప్రయత్నాల మీద విశ్వాసం పెరిగింది. ఇది చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే భాగ్యస్థానం బలంగా ఉన్నప్పుడు మన కృషి వృధా కాదు. ఎక్కడో ఒకచోట దానికి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఈ కాలంలో కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మికత కూడా పెరుగుతోంది. దేవాలయ దర్శనాలు, పుణ్యక్షేత్ర యాత్రలు, మంత్రజపం, దానం వంటి వాటిపై ఆసక్తి పెరిగింది. ఇది భయంతో వచ్చిన భక్తి కాదు, అవగాహనతో వచ్చిన నమ్మకం. జీవితంలో జరిగిన కష్టాలు దేవుడిపై మరింత విశ్వాసాన్ని పెంచాయి.